నమస్కారం, ఏవీఆర్ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లాలో డిజిటల్ అరెస్టు ముసుగులో కోట్ల రూపాయలు దోచుకుంటున్న సైబర్ మోసగాళ్ల గుట్టు రట్టు చేసి మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శ్రీ ఎల్ సుబ్బరాయుడు ఐపీఎస్ గారు పత్రికా ముఖంగా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలిపారు.
సైబర్ అరెస్టు, సైబర్ నేరాలు కొన్ని జరిగినాయి. అందులో భాగంగా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో సైబర్ అరెస్ట్ చేస్తున్నాము. మీ యొక్క డీటెయిల్స్, మీ మీకు సంబంధించిన వివరాలు ఒక కేసులో వచ్చాయి. మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నాం. మీరు ఎవరికి తెలియజేయకుండా కొంత డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తే తర్వాత మీకు మీ మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా విచారించి ఆ డబ్బులు వెనక్కి పంపబడుతుందని రిటైర్డ్ ఎంప్లాయీని ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఆయన ఎనభై లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేశాడు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ ముద్దాయిల వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఇద్దరు ముద్దాయిల జాయింట్ బ్యాంక్ అకౌంట్లో ఉన్న బాధితుడి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నగదును ఫ్రీజ్ చేసినట్లు వెల్లడించారు.
తర్వాత అతను మోసపోయాడని తెలిసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా ఈస్ట్ డిఎస్పి మరియు ఈస్ట్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసి డీటెయిల్గా విచారించడం జరిగింది.
అరెస్టైన ముద్దాయిలలో అనంతపూర్ జిల్లాకు చెందిన దండే క్రాంతి కుమార్, నిమ్మల పవన్ కుమార్, హైదరాబాద్కు చెందిన మానే కోటిబాబు, రాజమండ్రి ప్రాంతానికి చెందిన పరపాల శ్రీనివాస్, బళ్లారి జిల్లాకు చెందిన మరకట్టు చంద్రశేఖర్ రెడ్డి, కోడేల శివశంకర్, నగరాధీదర్ ప్రశాంత్ రెడ్డి మరియు హైదరాబాద్కు చెందిన గుండవేని గౌతమ్ ఉన్నారు అని తెలిపారు.
ముఖ్యంగా అతని అకౌంట్ నుండి ముందు పవన్ కుమార్ మరియు క్రాంతి ఈ ఇద్దరి అకౌంట్లకి ఇనిషియల్గా ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుండి వివిధ రకాల అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మహమ్మద్ అనే హైదరాబాద్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు.
మీ అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తే కమిషన్ ఇస్తాం, కేవైసీ పంపు, మంత్లీ ఇన్కమ్ వస్తుంది, కొత్త కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే జీతం వస్తుంది వంటి ప్రలోభాలు పూర్తిగా సైబర్ నేరగాళ్ల పద్ధతులు మాత్రమేనని స్పష్టం చేశారు.
దాంతోపాటు కోటి రిమైనింగ్ ఒక సిక్స్ మెంబర్స్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. టోటల్ ఎయిట్ మెంబర్స్. ఇందులో ముఖ్యంగా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తూ రిమైనింగ్ పర్సన్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎయిట్ మెంబర్స్.
ఇటువంటి అక్రమ లావాదేవీలలో మీ బ్యాంక్ అకౌంట్ను వినియోగించడానికి ఇవ్వడం సైబర్ నేరానికి సహకరించినట్టే అవుతుందని, అకౌంట్ బ్లాక్ అవడమే కాకుండా ఐపీసీ మరియు IT చట్టాల కింద కేసులు నమోదయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
ఇంకా పూర్తి సిక్స్ మెంబర్స్ యొక్క వివరాలు ఇంకా పూర్తి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా వీళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్ని ఎవరైతే అమెరికాలో పిల్లలు చదువుతున్నారో లేదా ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారో, ఇక్కడ ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
ఇటీవల దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్టు మోసాలు విస్తరించాయి కాబట్టి తెలియని నంబర్ల నుండి వీడియో కాల్స్ వచ్చినప్పుడు స్పందించవద్దని, ఏ ప్రభుత్వ దర్యాప్తు సంస్థ వీడియో కాల్స్ ద్వారా అరెస్టు చేయదని ఆయన మరోసారి గుర్తు చేశారు.
దీంట్లో కోటి అనే వ్యక్తి ఈవెన్ కాంబోడియా కూడా వెళ్ళి అక్కడ మ్యూల్ అకౌంట్స్ ఈ సైబర్ నేరగాళ్ళని కలిసి అక్కడ ఏ విధంగా మోడస్ ఆపరేట్ ఉంటుంది అవన్నీ కూడా తెలుసుకుని రావడం జరిగింది.
ఏదైనా అనుమానాస్పద పరిస్థితి గమనించిన సందర్భంలో వెంటనే సైబర్కు ఫో టోల్ ఫ్రీ నంబర్ ఫోన్ చేయాలని చెప్పారు.
సో ఈ కేసు ద్వారా అందరికీ కూడా ఏ దర్యాప్తు సంస్థ కూడా ఆన్లైన్లో వీడియో కాల్లో వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీకు వివరాలు మీ పిల్లలు అరెస్ట్ చేస్తున్నాము, లేదా ఎక్కడో ఏదో విధంగా రకరకాలుగా ప్రలోభాలు పెట్టడం జరగదు.